మిర్చి సినిమాతో దర్శకుడిగా మారాడు రైటర్ koratala siva. ప్రస్తుతం ntr హీరోగా కొరటాల డైరెక్షన్ లో వస్తున్న దేవర సినిమా పూర్తి కావడంతో ఆ తర్వాత చిత్రం ఏంటి అన్న ప్రశ్న చాలా మందిలో ఉంది. టాలీవుడ్ సర్కిల్స్ లో వినిపిస్తున్న మేరకు కొరటాల నెక్స్ట్ సినిమా ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ కొడుకు ప్రణవ్ మోహన్ లాల్ koratala siva తర్వాత సినిమాలో హీరోగా నటిస్తున్నాడని, ఈ మేరకు కథా చర్చలు ముగిశాయని, ప్రణవ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని, మోహన్ లాల్ కూడా ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించనున్నాడని టాక్. గతంలో కొరటాల డైరెక్షన్ లో వచ్చిన జనతా గ్యారేజ్ లో మోహన్ లాల్ కీలక రోల్లో నటించిన సంగతి తెలిసిందే. అగ్ర హీరో ram charan తన 16వ సినిమా కోసం కసరత్తులు ఆరంభించారు. Buchi babu sana దర్శకత్వంలో రానున్న ఈ మూవీకి త్వరలో రెగ్యులర్ షూటింగ్ ని మొదలు పెట్టబోతున్నారు. గ్రామీణ క్రీడా నేపథ్యంలో పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రం తెరకెక్కనుంది. ఈ సినిమాలో ram charan స్పోర్ట్స్ కోచ్ గా కనిపించనున్నాడు. ఈ పాత్ర కోసం సూపర్ ఫిట్ గా కనిపించేందుకు ప్రత్యేకంగా శిక్షణ తీసుకుంటున్నాడు. ఈ సందర్భంగా ఫిట్నెస్ ట్రైనర్స్ తో కలిసి శిక్షణ తీసుకుంటున్న ఓ ఫోటోను ram charan తన సోషల్ మీడియాలో షేర్ చేశాడు. RC 16 loading అంటూ ఆ ఫోటోకి క్యాప్షన్ జత చేశారు. దీంతో ఈ సినిమాలో ఆయన ఎలాంటి లుక్స్ తో కనిపిస్తాడోనని అభిమానుల్లో ఆసక్తి పెరిగింది. బాలీవుడ్ యాక్షన్ సినిమాలు అనగానే వెంటనే గుర్తుకొచ్చేది ధూమ్ సిరీస్. ఈ సిరీస్ లో ఇప్పటికే 3 సినిమాలు వచ్చి సూపర్ హిట్ అయ్యాయి. గత చిత్రాలకు కథను అందించిన ఆదిత్య చోప్రా ప్రస్తుత ట్రెండ్ కి తగ్గట్టుగా నాలుగో భాగాన్ని కథ రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఓ కొత్త కబురు వైరల్ అవుతుంది. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య ఇందులో నటించబోతున్నాడట, అది కూడా నెగటివ్ రోల్లో. ఇప్పటికే ఈ విషయమై సూర్యను సంప్రదించగా అతను ఆసక్తి చూపించినట్టు టాక్. నిజానికి ధూమ్ సిరీస్ లో హీరోల కంటే విలన్ రోల్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక ప్రచారానికి పరిమితమైన ధూమ్ 4 లో సూర్య క్యారెక్టర్ గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. allu arjun ప్రస్తుతం pushpa2ని పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం షూటింగ్ చివరి దశకు చేరుకున్న ఈ మూవీ డిసెంబర్ 6వ తేదీన విడుదల కానుంది. అయితే pushpa2 movie తర్వాత బన్నీ, trivikram మరోసారి చేతుల్లో కలపనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో చిత్రాలతో హ్యాట్రిక్ సొంతం చేసుకున్న వీరి కాంబినేషన్ లో మరో చిత్రం రాబోతుందని trivikram బన్నీతో భారీ పాన్ ఇండియా మూవీని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం భారీ కాన్వాస్ ఉన్న కథను సిద్ధం చేశారు. ప్రస్తుతం స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయి. చిత్రీకరణ వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. వేల్స్ బ్యానర్ పై నిర్మిస్తున్న మూకుత్తి అమ్మన్ 2 కోసం తమిళ లేడీ సూపర్ స్టార్ nayanathara ను మరోసారి కథానాయికగా ఎంపిక చేశారు మేకర్స్. 2020లో ఆర్జే బాలాజీ దర్శకత్వంలో వచ్చిన మూకుత్తి అమ్మన్ 1 మూవీని తెలుగులో అమ్మోర్ తల్లిగా తీసుకొచ్చారు మేకర్స్. అటు తమిళ్ ఇటు తెలుగులో ఈ చిత్రం సూపర్ హిట్ గా నిలిచింది. ఇటీవల రిలీజ్ అయి ఘన విజయం సాధించిన అరణ్మనై 4 కి దర్శకత్వం వహించిన ప్రముఖ దర్శకుడు నటుడు సుందర్ సి మూకుత్తి అమ్మన్ 2 కి దర్శకత్వం వహిస్తున్నాడు. మొదటి పార్ట్ కంటే ఈ సెకండ్ పార్ట్ మరింత గొప్ప సినిమా అనుభవాన్ని అందిస్తుందంటున్నారు మేకర్స్. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై అత్యాచార ఆరోపణలపై సింగర్ చిన్మయి శ్రీపాద ఎక్స్ వేదికగా స్పందించారు. పలు మీడియా కథనాలను ట్యాగ్ చేస్తూ రిపోర్టుల ప్రకారం జానీ మాస్టర్ ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి వేధించడం మొదలుపెట్టాడు. ఈ కేసులో పోరాడేందుకు బాధితురాలు కావాల్సిన శక్తి చేకూరాలని కోరుతున్నా అంటూ సింగర్ చిన్మయి ట్వీట్ చేశారు.